హాయ్ అండి, welcome back to Bunny TV. ఈరోజు అయితే నేను మీ ముందుకి మంచి వీడియోతో ముందుకు వచ్చాను.
ఈ వీడియో ఎస్పెషల్లీ చిన్న చిన్న పిల్లలు ఉన్న పేరెంట్స్ కోసం ఫుల్ యూజ్ అవుతుంది. అస్సలు స్కిప్ చేయకుండా చూసేయండి.
ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేసేసేయండి వెంటనే.
అసలు ఏంటి వీడియో అనుకుంటున్నారా? ఎందుకు ఇంతగానో స్పెషల్గా చెప్తున్నారంటే పిల్లలందరూ ఫోన్స్కి అడిక్ట్ అయిపోయారు. బట్ ఏం చేద్దాం, అది పేరెంట్స్కి ఇబ్బందిగా ఉంటుంది. సో పిల్లల కోసం ఎంటర్టైన్మెంట్ ప్లస్ స్టడీలా యూజ్ అయ్యేలా నేను ఒక చిన్న బుక్ని తీసుకొచ్చేసాను. సో ఇప్పుడు మనం చూసేద్దాం. Intelligent book. ఈ బుక్ గురించి మనం ఇప్పుడు చూడబోతున్నాం.
అక్క, ఈ బుక్ గురించి ఇంకా ఇంకా చెప్పవా?
ఓకే, పద చూసేద్దాం. ఇది ఇంటెలిజెంట్ బుక్. సో ఇలా ఓపెన్ చేస్తే ఇది మనకు బుక్లా ఉంటుంది. ఆల్ఫాబెట్స్ అండ్ నెంబర్స్, ఇంకా fruits and animals, bikes, cars అన్నీ ఉంటాయి. మనకు కావాల్సినవన్నీ ఉంటాయి.
ఇలాంటి బుక్లు బోలెడుంటాయి అందరి ఇంట్లలో.
అదే మరి పప్పులో కాలేసినాం అనేది.
ఏంటక్క అలా అంటున్నావు?
చూద్దాం పద.
ఈ బుక్ లో ఉన్న అంత స్పెషల్ ఏంటి?
ఇదేమనుకుంటున్నావు నువ్వు?
అది స్పీకర్ అందరికీ కనిపిస్తుంది. అయినా ఎందుకుంది?
కదా. ఇలా బుక్ని రొటేట్ చేస్తే మనం ఇక్కడ ఫస్ట్ సెల్స్ వేయాలి.
ఓహో, సెల్స్ కూడా వేయాలా? ఎందుకు మరి?
ఎందుకంటే మనం బుక్ స్టార్ట్ చేసేటప్పుడు.
అంటే ఛార్జింగ్ పెట్టాలా అక్క? ఇది మన ఫోనా?
ఎప్పుడు ప్రతిదీ ఫోన్ దగ్గరికే వెళ్తావు నువ్వు, అందుకే ఫోన్ లాంటి బుక్ వచ్చింది మరి.
అవునా?
ఆ.
చూద్దాం.
ఇది స్టార్ట్ బటన్.
వావ్.
ఓకే, ఇది స్టార్ట్ బటన్. అండ్ దాని తర్వాత మనం దీన్ని క్లిక్ చేసుకొని
వావ్ వావ్.
ఇలా ఇవన్నీ మనకు ఇవన్నీ ఎలా యూజ్ అవుతాయి అని మనం చూద్దాం. ఇప్పుడు ఈ పేజ్ నీకు వచ్చేసింది అనుకో. సో జస్ట్ క్వశ్చన్ ఎం అడుగుతుంది. సో ఎక్కడ ఉంది ఎం అనేది మనం ఇక్కడ ఫైండ్ అవుట్ చేస్తాం. అది మనకు కాంప్లిమెంట్ కూడా ఇస్తుంది.
వావ్ అక్క, మరి మనకి స్కూల్లో చెప్తారు కదా, అలా చెప్పాలంటే ఏం చేయాలి? అంటే టీచర్ చెప్తుంది, మనం వింటాం కదా.
స్కూల్లో టీచర్ చెప్పేది బోరింగ్. ఇప్పుడు పిల్లలంతా ఫోన్స్కి అడాప్ట్ అయిపోయారు. ఫోన్ ఏం చెప్తే అది వింటారు. సో ఇది కూడా ఒక ఫోన్ లాంటి బుక్ అనుకుని ఇవన్నీ వాళ్ళు కూడా వింటారు.
ఓకే, ఇలా ఉంటుందా? అయితే టీచర్ లాగా చెప్తుంది ఇది కూడా.
ఎస్, చెప్తుంది. అండ్ మనం ఇందులో వాల్యూమ్ కూడా సెట్ చేసుకోవచ్చు మనకు కావాల్సినంత. ఓకే, మనం ఇలా ఈ పేజ్ థర్డ్ పేజ్తో ఇది 1 అలా మనం అలా ఇది రొటేట్ చేసుకుంటే అదే చెప్తూ పోతుంది. జస్ట్ పిల్లలు వింటారు అంతే.
అదేంటి ఇందాక క్లిక్ చేసావు కదా, మళ్ళీ ఎందుకు క్లిక్ చేస్తున్నావు?
ఓకే, ఇప్పుడు నేను ఇది క్లిక్ చేసి నేను ఇక్కడ ఇది 2. సో జస్ట్ ఈ పేజ్ టర్న్ చేసి ఇది క్లిక్ చేసిన 2 అంటుంది. Because మనకి ఇది పేజ్ టు పేజ్ ఉంటుంది. నా ఇప్పుడు ఇక్కడ నువ్వు ఇది క్లిక్ చేసి ఇలా వస్తే నీకేమొచ్చింది? పి అన్నది. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ ఫస్ట్లోకి వచ్చి సేమ్.
ఓహో, ఇలా ఉంటుందా? సూపర్ ఉంది బుక్, పిల్లలకి పక్కా నచ్చుతుంది.
అదేగా మరి చెప్పింది.
సో ఇంకేమున్నాయో చెప్పక్క.
చెప్దాం పదా. ఇది మనకు మంచిగా ఫ్రూట్ నేమ్స్ విత్ పిక్చర్స్ అన్నీ ఉంటాయి. స్ట్రాబెర్రీ అనేది అది చెప్తుంది. అండ్ ఇక్కడ మనకు పిక్చర్ కూడా ఉంటుంది కాబట్టి పిల్లలు ఈజీగా ఫైండ్ అవుట్ చేసేస్తారు ఆ ఫ్రూట్ని చూడంగానే.
సో క్వశ్చన్ అడుగుదాం ఇందులో, నాకు ఇంట్రెస్ట్గా ఉంది.
Okay, let's go.
ఒకవేళ మనం రాంగ్ టచ్ చేస్తే ఎలా ఉంటుంది?
టచ్ చేసి చూడు ఎలా ఉంటుందో. మళ్ళీ అడుగుతుంది కూడా.
వా! సో అన్ని
టీవీ కూడా సూపర్.
మనం ఇప్పుడు యానిమల్స్ పేజ్కి అయితే వచ్చేసాం.
ఓకే, ఇందులో రైమ్స్ ఉంటాయి అనుకుంటా కదా.
Yes,
ఈ పేజ్లో చూద్దాం. సో ఇందులో రైమ్స్ కూడా ఉంటాయంట, ఇది చూద్దాం. నీకు ఇందులో ఏది కావాలి? ఇది పెడతా.
చూసారా పిల్లలు ఎలా చేంజ్ అయిపోయారో?
సో
బాయ్ చెప్పాలి.
బాగుందా?
ఏమంటారు ఇందుట్లో?
నీ ఇష్టం.
ఏమంటారు?
ఫస్ట్ ఇది వద్దు.
ఫస్ట్ ఇది వత్తాలి.
ఇప్పుడు ఇదేంటో చెప్పు అబ్బి.
ఏ
అబ్బి నేను ఒక క్వశ్చన్ అడుగుతా, ఓకేనా? ఇది అడుగుతుంది నీకు, బుక్ అడుగుతుంది. 0.
0 అంట.
0.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. 5 అంట. 5 అంట.
5 అంట. Please try again.
9.
9. 9 ఎక్కడుంది? 9 9 9. వెయిట్, చెప్పు ఎక్కడుంది?
ఓకే, ఇప్పుడు వెహికల్స్ అడుగుతా నిన్ను. సో ఇదే అడుగుతానులే. హెలికాప్టర్ ఎక్కడ ఉంది? వా, వెరీ గుడ్.
అక్క, నాకు చాలా వచ్చినాక, thank you.
మరి నాకు? Thank you.
బంగారం. ఓకే అండి, ఈ వీడియో అయితే ఇంతే ఉంది. నాకు తెలిసి మీకు నచ్చినట్టే ఉంది.
మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయకండి.
లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి.
Bye bye.
Bye bye.
Bye.
Next video కలుద్దాం.
మళ్ళీ కలుద్దాం.
Bye bye.
Bye.